బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన్ని సర్వాధికారి ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిచ్చినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం 28వ వచనం. నా దీపం వెలిగించువాడవు నీవే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనందరినీ కూడా దేవుడు ఈ చక్కని మాట ఇచ్చి మనల్ని దీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నా దీపమును వెలిగించువాడవు నీవే. చాలాసార్లు మన దీపము ఆరిపోయినట్టుగా, మన దీపం కొంచెం కింద పెట్టినట్టుగా, మన దీపము భూమిలో దాచబడినటువంటి తలాంతుగా చాలాసార్లు ఉండొచ్చు ప్రియులారా. అయితే భక్తుడు అంటూ ఉన్నాడు, నా దీపమును వెలిగించువాడవు నీవే. ఈ దీపం వెలిగిస్తే ఇంటికే వెలుగునిస్తా ఉన్నది, ఇరుగు పొరుగు వారికి వెలుగునిస్తా ఉన్నది ప్రియులారా. ఆ దీపం నీవేనని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే ఈ దీపాన్ని దేవుడు వెలిగిస్తే ఏం జరుగుద్దని వ్రాయబడిందంటే చూడండి, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 8వ వచనం చదువుకుంటే, రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు. ఎవరిమే అంటే చీకటితోనే లేచేటువంటి స్త్రీ. చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరిచేటువంటి స్త్రీ, కష్టపడి పనిచేసే స్త్రీ, వేకునే ప్రార్థించే స్త్రీ. అయితే దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే ఈమె దీపం ఆరిపోదట. ఎందుకంటే ఈమె నడుము కట్టుకొని పనిచేసేటువంటి స్త్రీ, సోమరిపోతు కాదు, దీనులకు చేయి చాపే స్త్రీ, తన ఇంటి వారి నడతలను కనిపెట్టే స్త్రీ, తన భర్త గౌరవాన్ని భంగం చేయనటువంటి స్త్రీ, తర్వాత బలమును ఘనతను వస్త్రముగా ధరించినటువంటి స్త్రీ. అందుకే ఈమె దీపము ఆరిపోదు. దీనులకు చెయ్యి చాపుతూ ఉంటుంది గనక ఎన్నడూ కూడా ఈమె కరువులో కష్టంలో ఉన్నట్టుగా ఉండదు ప్రియులారా. నిత్యం కష్టపడతాము. అలాగే వారు జలములో పడి వెళ్ళినప్పుడు జలములు వారి మీదకి పొర్లి రావని దేవుడు సెలవిచ్చాడు. అలాగే అగ్ని మధ్య నడిచినను జ్వాలలు నిన్ను కాల్చజాలవు అని అంటూ ఉంటాడు. ఈ వాక్యాలన్నీ కూడా ఈమెకు వర్తిస్తూ ఉన్నాయి ప్రియులారా. ఈ స్త్రీకి వర్తిస్తూ ఉన్నాయి. రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోకుండా ఉంటూ ఉంది. అనగా రాత్రి అనగా చీకటికి సాదృశ్యం, రాత్రి అనగా శ్రమలకు సాదృశ్యం, నిందలకు సాదృశ్యం, రోగమునకు సాదృశ్యం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఈమె దీపం ఆరిపోదట. అనగా ప్రార్థించడం ఆగిపోదు, స్తుతించడం ఆగిపోదు, సువార్త ప్రకటించడం ఆగిపోదు, దేవుని మందిరానికి వెళ్ళడం ఆగిపోదు ప్రియులారా.
ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా ఆమె దీపం మాత్రం మండుతూనే ఉంటుంది, వెలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే చూడండి, లూకా సువార్త 8వ అధ్యాయం 16వ వచనం చదువుకుంటే, ఎవడను దీపమును వెలిగించి పాత్రతో కప్పివేయడు. దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపం ఇంటి వారందరికీ వెలుగునిస్తా ఉన్నది తప్ప కొంచెం కింద దాన్ని పెట్టడని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరిన మనందరి దీపాలు మండును గాక. రాత్రి వేళ కూడా దీపాలు ఆరిపోకుండా శ్రమలో, కష్టంలో, శోధనలో కూడా దేవుని కోసం నిలబడేటువంటి దీపాలుగా, ప్రకాశించే దీపాలుగా, మండే దీపాలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు. అందుకే భక్తులైనటువంటి యోహానికి ఏమని వ్రాయబడింది? మండుచున్న దీపం అని వ్రాయబడినది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరం కూడా మండుచున్న దీపాలై, ప్రకాశించే దీపాలై దేవునికి మహిమ తెచ్చేవారముగా జీవించుదుము గాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఆయన మీ లేఖనములు మేము ధ్యానిస్తుండగా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నా దీపమును వెలిగించువాడవు నీవే అని భక్తులు పలికినట్లుగా పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరి దీపాలు యేసుక్రీస్తు నామములో మండునుగాక. యేసుక్రీస్తు నామములో వారి దీపాలు ప్రకాశించునుగాక. మండుచున్న దీపాలై వారు ఇంట బయట సంఘంలో సమాజంలో మీకు మహిమ తెచ్చే పాత్రలుగా జీవించుదురుగాక. మీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలను మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తున్నాను. ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకు దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు దీవెన దయచేయమని మీ కృపగల హస్తములకు మనందరిని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.